ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balajiని. మీరందరూ బాగుండాలని సదాశివుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, ఈరోజైతే మనమైతే ఇక్కడికైతే పనికి వచ్చాము. మా ఊరు పక్కనే గొల్లపేట. ఇగో ఈ ఈ పొజిషన్లో ఉన్నదండి. అగో అదే దూరంలో ఉన్నది మీ స్కూల్ గట్రా కనిపిస్తుంది, అది గొల్లపేట అండి. మా పంచాయతీ గొల్లపేట, సిరిసింపేట, నెల్లిపర్తి, ఇదంతా మూడు ఊళ్ళు మా పంచాయతీ. ఇక్కడైతే పనికైతే వచ్చాము. ఇగోండి లోడింగ్ అయితే అవుతుంది. ఇక ఈ ఈ పొలంలోనే వచ్చేసి మనం అయితే మట్టి తీస్తాము. ఈ మట్టి తీసేమొచ్చేసి ట్రాక్టర్లు వస్తున్నాయి, ట్రాక్టర్లకి వేస్తాము. అక్కడ వాళ్ళకి మట్టి కావాలంటే వేస్తున్నామండి. ఈరోజైతే వచ్చాము. ఇదిగోండి, అది నిన్న మొత్తం ఒక ఐదారు ట్రాక్టర్లు తీసామండి. కొంచెమే తీసాము మట్టి, అటు సైడ్ తీసింది. ఇగో ఈరోజు వచ్చాను. ఈరోజు ఏమొచ్చేసి ఇగో ఇది తీస్తున్నాను. ఈరోజు అయితే మడి అయితే కంప్లీట్ అయిపోద్ది అని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకోండి ఇవంతాను చూసారా, ఇదంతాను ఇవంతా తీస్తాను. ఇదంతా నిన్న తీసిందండి. ఇక ఈ రోజు అంతా ఇక ఇవంతా తీస్తాం. ఇవి ఉన్నది ఇక ఇదంతా తీస్తాను. బండి అయితే మును, ఇది ఒక మునుము అండి, ఇది రెండో మునుము. ఇగో మేమైతే వచ్చాం, ఇక ఇదంతా తీయాలి. ఇగోండి పక్కనే నువ్వు చేనేమో వచ్చేసి రొటావేటర్తోని తవ్వేసి అంటే దున్ని, ఇగోండి నువ్వు చేను కోసం నీట్గా అయితే చేసి ఉన్నారు. ఇక్కడ ఈ పక్కన నువ్వు చేను కోసం మంచి నీట్గా అయితే తవ్వారు. ఇంకా మళ్ళీ ఇంకా వచ్చేసి దున్నారు. ఇంకా మొక్కలు అయితే రాలేదు, ఇంకా చిన్న చిన్న మొక్క, ఇంకా తోసిందో లేదో తెలియదు. లేదండి ఇంకా తొయ్యలేదు, విత్తనాలు అయితే ఇంకా తొయ్యలేదు. ఇగోండి ఇక్కడైతే పక్కనే కట్టేసేను ఉందండి. చూడండి ఎంత బాగా పువ్వులు అయితే వచ్చాయో చూడండి. ఇదంతాను ఈ రైతు ఏమో వచ్చేసి మొత్తం కట్టేసేనైతే వేశారు. ఇగోండి ఇదంతాను ఇక్కడ వరకు వేసారండి ఇవన్నీ. చూడండి అంత మంచిగా పసుపు మనం ఆ కొమ్ములు కదా ఎండబోసినట్టు ఎంత మంచిగా పూసాయో. దీని గింజలు అయితే ఇలా ఉంటాయి. ఇంకో ఇంకా గింజ కట్టిందో లేదో తెలియదు, ఒకటైతే తీసి చూద్దాం మనం. ఇంకోండి మంచి కాస్ట్లీ మీ మిక్సీలోకి గట్టా పనిచేస్తాయట. మనమైతే ఎప్పుడు తిని చూడలేదు ఇది చెప్తారు.
ఇగోండి లోనైతే ఇగో ఇలా ఉన్నాయి. ఇలాగా చిన్న చిన్న గింజలు. మనం పువ్వులు అయితే చాలా బాగున్నాయి, చాలా మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. ఇది కోత కోసిన తర్వాత ఇగోండి వరి, ఇగోండి ఇది కోత కోసి వేసేస్తారండి. ఇది మన మినపచేనులాగా ఇదిగో వరి తాలూకా దుబ్బులు ఇగోండి చిన్న చిన్నవి అయితే వచ్చాయి. ఇవి పొలం అంతా అదేని. ట్రాక్టర్ అయితే ఇగో దూరంలో వచ్చినట్టుంది, మనం వెళ్దాము. ట్రాక్టర్ వచ్చినట్టుంది అగోండి దూరంలో, మీకు చూపిస్తాను. వచ్చేసింది ట్రాక్టర్, ఇగోండి తిప్పుతున్నాడు మన మిషన్ దగ్గరికి. గురు బండి తెచ్చావా?
తెచ్చండి గురుగారు, తెచ్చండి.
అయితే ఇదో వాళ్ళకి ఎంత పడుతుంది అంటావు?
వాళ్ళకి ఒక అరవై లోడ్లు పట్టవచ్చు,
అయితే పొలం మొత్తం అయిపోద్ది గురు.
అయిపోద్ది.
పొలం మొత్తం అయిపోద్ది, పొలం మొత్తం లేపేస్తాం.
ఈ పొలం మొక్క మొత్తం లేపిడమే.
ఆడ వరుణ్ గడ
ఆడు ఏడు వస్తాడు వస్తాడు వెనక వస్తాడు.
వస్తాడు వెనక.
అదే దగ్గర కట్టింగ్ కదా బండి, వెనక ముందు వెళ్ళాలి.
సరే సరే. ఆహా, గొల్లపేటలోనా అది ఏంటంటే రోడ్లు చాలా చిన్నవి, చూసుకొని వెళ్ళండి దయచేసి.
పర్లే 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 పర్లేదు.
ఇంకేదైనా అయితే మళ్ళీ ఇంకా మనకి ఇబ్బంది కదా.
Okay okay okay.
బండికి ఏమైనా అయినా కొంత పర్వాలేదు, మనం పెట్టుబడి పెట్టుకోగలం. కానీ మరి వేస్తాను అయితే లోడ్లు, సరేనా?
చేసేయండి గురుగారు, చేసేసి
ఓకే.
నేను బాత్రూమ్
ఇప్పుడైతే వీడియో తీయలేను, తను కూడా తీయలేరండి, తనకు వీడియో తీయడం అయితే రాదు. లోడ్ అయినాకైతే మీకు చూపిస్తాను. ఒక చేత్తో వీడియో వీడియో తీసి ఆపరేటింగ్ చేయాలంటే కష్టం. ఎందుకంటే మీకు ఈరోజు మీకు చెప్పాలి, ఈ లీవర్లో ఎనిమిది దిక్కులు ఉంటుందండి. ఎనిమిది దిక్కులు అంటే మీకు చెప్తాను చూడండి, అంటే నా బాధని మీకు చెప్పాలి కదా. చూడండి, ఇది అటు వెళ్తుందండి, ఇది ఇటు వెళ్తుంది, చూస్తున్నారు కదా. చూడండి మళ్ళీ చెప్తాను. ఇదిగోండి, అది అటు వెళ్తుంది భూము, ఇది ఇటు వెళ్తుంది, ఇదేమో మీద లేస్తుంది, ఇదేమో కిందికి వెళ్తుంది. ప్లస్ ఇగోండి బకెట్ ఇలా లోడ్ అయిపోద్ది, ఇలా పడితే ఇలాగంటే అన్లోడ్ అయిపోద్ది, ఇలాగంటే దగ్గరికి వస్తుంది, ఇలాగంటే దూరం వెళ్తుంది. అంటే ఒక్కదాన్ని నాలుగు విధాలుగా మనం ఆపరేటింగ్ చేయాలి, ఇంకో దాన్ని నాలుగు విధాలుగా ఆపరేటింగ్ చేయాలి. అంటే ఎనిమిది యాడ్ చేస్తేనే బకెట్ లేగిసి అన్లోడ్ చేసి మళ్ళీ కిందికి వచ్చి తవ్వుతుంది. ప్లస్ ఇవంటే లెగ్గలు, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా ఈ లెగ్గలు మనకి ఇంజిన్కి బలం తగలడానికి ఈ లెగ్గలు అనమాట.
ఇన్ని మిక్సింగ్ చేయాలనుకుంటేనే. మరి అందుకనే ఇగో ఓన్లీ దించడం ఎక్కడం, ఇగో అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం సింగిల్ ఆపరేటింగ్ చేయగలం, కానీ దీన్ని అదన్నీ అయితే మనం చేయలేము. అందుకనే కెమెరా పట్టుకొని ఆపరేటింగ్ చేయాలంటే కొంచెం కష్టం. దయచేసి కొంచెం గమనించగలరు. నేను ఇప్పుడు అది అయితే లోడ్ చేసి మీకు చూపిస్తాను. వెళ్ళండి, లోడ్ అయిపోయింది. వెళ్ళండి పదా, నేను వస్తాను. అన్లోడ్ పాయింట్ దగ్గరికి వస్తాను పదా. ఈ గడ్డ ఏమొచ్చేసి మా ఊరు నుంచే వస్తుందండి. ఇగో చూడండి ఈ కాలువ, దీన్నే కొత్త గడ్డ అంటాము. ఇది బ్రిడ్జ్. ఇగోండి ఇదే గొల్లపేట, పక్కన స్కూలు. ఇగోండి ఇక్కడైతే అన్లోడ్ అయితే జరుగుతుంది. ఇదంతాను ఇదంతా వేయాలి, ఈ ప్లేస్ మొత్తం వేయాలి. గురు ఆ లాస్ట్లో ఆ లాస్ట్లో సుత్తి తెచ్చాను చూడు, సుత్తి ఇచ్చారా? Very good, thank you. ఆ లాస్ట్లో ఆ లాస్ట్లో చెరువు దిక్కు
గురుగారు గురుగారు
వెళ్ళే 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 హోల్డే హోల్డే.
ఇదమ్మా చేద్దాం.
నేను కొట్టాలా?
ఆ చివరికి ఉంది కదా.
ఈ చివరనే ఉంది. ఓకే ఇగరా జాగ్రత్త,
ఎక్కడ పడేసావు?
అక్కడ పట్టేదు లాస్ట్ నాకు అప్పచెప్పు.
మీరు ఎంత లేట్ చేస్తారు, ఎప్పుడు మాకు వేస్తారు?
ఏది ముందు మొత్తం అయిపోద్ది కదా, ఈరోజు అయిపోద్ది కదా.
అయిపోతా ఒకటే తిరుగుతుంది.
రెండు బళ్ళు అయితే ఎంతసేపు వస్తుందిలే. మా ఊరు కొంచెం అర్జెంట్ అంట, మనుషులు పెట్టేశారట. తీ తీ తీయు, తొట్టి దించు తొట్టి దించు. ఇగో అమ్మ ఇట్రా నువ్వు. ఇప్పుడు ఇలాగ అయిపోయిన అమ్మటే ఇది వేసే కొంచెం, మళ్ళీ అక్కడ ఆయన దిగి వేయడం అంటే కష్టం అవుతుంది.
నాకు అది ఏం రాదు.
ఎక్కడ ఎక్కడ రా ఒకసారి చెప్తా, రా రా చెప్తారా చెప్తారా.
ఏసీఎం అంతే.
ఇది ఇది తయ్యట తయ్యి, ఆడపిల్లవి నువ్వు చేయకూ చేయలేవు కాదంటలేదు. అయ్య బాబాయ్ ఈడ వేస్తాను వేస్తాను పుల్లిగా వేస్తాను. వెళ్ళ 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 నువ్వే బాగా చెప్పేస్తాను మళ్ళీ ఇంకా అవనట్టు.
పని కూడా పెడతా కదా. బండి అయితే లోడింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇప్పుడైతే నేను వెళ్తున్నాను బండి బండి దగ్గరికి. మళ్ళీ దానికి లోడింగ్ వేయాలి కదా, అందుకని ఇదే గొల్లపేట స్టార్టింగ్ వీధి. ఇలా వెళ్ళిపోతే మా ఊరు వెళ్ళిపోతాము ఈ రోడ్డు పట్టుకొని, సిసి రోడ్డు. ఇదిగోండి పొలంలో వెళ్ళి అయితే మళ్ళీ బండి దగ్గరికి వెళ్ళిపోయాను. ఆ ట్రాక్టర్ అయితే వెళ్ళిపోయింది అక్కడికి. మా ఊరు తీసుకెళ్ళినట్టున్నాడు, ఏమో మరి దిగబెట్టాడో ఏటో మరి తెలియదు. సుత్తి మాత్రం తీసుకురా, ఆ అమ్మాయికి ఇచ్చావు కదా, ఎందుకంటే మళ్ళీ మనకి ఇబ్బంది అయిపోద్ది.
లేదు లేదు తెస్తాను. వచ్చా గురువు గారు?
ఏ భోజనాలు వచ్చా వానరం పంపించేసిందే.
పంపించింది. నా మామూలు ఇంటికాడిదే.
పార్సల్ పార్సల్ కాదు. సరే అయితే ఒక పని చెయ్యు, అక్కడే తినేందుకు గుడిసెలు గట్ట ఉన్నాయి, ఇక్కడ బాగాలేదు అంతాను, చెట్లు ఉన్నాయి కానీ పెద్దగా బాగాలేదు, నువ్వు తీసుకుని వెళ్ళిపో అక్కడ పద.
ఏమి? ఓకే ఓకే.
నేను ఆడ బండి వేసుకొని వచ్చేతను.
నాకు మరి ఆకలేస్తుంది.
వరుణ్ ఆకలేస్తుందా? అలాగే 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 ఆ బండి వేసుకుని వచ్చి ఆ బండి వేసుకుని వచ్చేస్తాను గురు.
ఓకే ఓకే.
జాగ్రత్త తీసుకుని వెళ్ళి, జాగ్రత్త పెట్టు అక్కడ. ఉండి లోడ్ అయ్యేస్తాను, ఫుల్ లోడ్ వేస్తాను, హాఫ్ లోడ్ వేసాను గురు. ఇగో వాటర్ బాటిల్ తీసుకెళ్ళిపో. ఇంకో క్యాచ్ కాస్తావా?
కాయలేను కాయలేను. ఓకే ఓకే
కాయలేవా? సరే అయితే పద, ఆడొస్తాడు, ఆ బండి వేసుకుని వస్తాను, తీసుకుని వెళ్ళిపో.
ఓకే ఓకే.
ఆ బండితో నేను ఎక్కువ వచ్చేస్తాను. పద డాడీ. ఓరే అక్కడికి వెళ్ళిపోదాము భోజనం. ఇక్కడ బాగాలేదు, ఎండగట్ట లే, ఎండగట్ట బాగుంది అందుకని చెప్పేసి. చెట్టు శామ దగ్గర ఉంటే బాగున్నావు. డాడీ అలా కాపురా డాడీ, కొంచెం ముందుకురా. అలా కాపమ్మా, అలా కాపు. ఆగరా డాడీ, వచ్చేతను. పదరా డాడీ. అమ్మా పద.
వెనక్కి వెనక్కి తీ బండి, కట్ అవుదా.
అలాగా బాగోలేదు చెప్తాను.
ఆడు పైలట్ ఆడు. ఎత్తే ఎత్తురా ఎత్తురా ఎత్తురా, లిఫ్ట్ ఎత్తు.
ఏ ఏ నాకే బాగోలేదు.
ఏడు పంపించిందిరా. చేతులు బాగుంటాయిలేరా, పర్వాలేదు తీరా. కుర్రోడు నువ్వు తీయపోతే మరి ఎవరు తీస్తారు? జాగ్రత్త. ఏడు పంపించింది ఈరోజు సండే, ఆదివారం పడ్డది.
కోయరే కోయ్ కోయ్ కోయ్
ఓ వైట్ రైస్ ఏనైనా ఇప్పునైనా?
రావట్లేదు నాయన.
ఇగో గురువు ఇప్పుతాండ, గురువు ఇప్ప.
గురువా తిప్పు గురువా.
వెరీ గుడ్. చూడరా గురువు ఎంత ఇందులోనే ఆనం ఏంట్రా?
అన్నం ఇదేంటిది? ఎగ్గా లేకపోతే చిక్కుడుకాయ, దొండకాయ?
చెప్పకముందా నీకే.
ఓ ఎగ్.
ఎగ్గ అదే తిప్పినా ఏది చట్నీ లాగా ఉంది, ఏటి ఏటి అర్థం అవ్వట్లేదు.
ఎగ్గే ఎగ్.
ఎగ్గ కాదమ్మా, ఎండు చేపలు, ఎండు చేపలు, ఎండు చేపలు.
ఓ రైట్ ఆన్సర్ రైట్. నువ్వే స్టీలా ప్లాస్టికా?
ఏదైనా పర్లేదు స్వామి, నాకు ఏదైనా పర్లేదు. ఈరోజు ఎండు చేపల కర్రీ అండి, సండే స్పెషల్. మా వానరమ్మ అయితే మాత్రం చాలా మంచి మంచి ఆ వెరైటీలు అయితే వండుద్ది. చూడండి ఎండు చేపలు మనిషికి ఎన్ని వేస్తో తెలియదు కానీ మొత్తానికైతే ఎన్నైనా పర్వాలేదు, మంచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఎండు చేపలు. రెండు రెండే, ఇవి రెండు అవి రెండు, రెండేసి వేసింది. చాలా మంచి డిష్ ఈరోజు అయితే, చాలా బాగుంది. అలాగే ఈరోజు ఆకులు కూడా పంపించలేదు వానరమ్మ, డైరెక్ట్ ప్లేట్లే పంపించింది, ఆకులు కూడా లేనట్టుంది. గురు చాలా చాలా thanks గురు, వడ్డేస్తున్నావు. డాడీ ఇగురు కావాలంటే ఇగురు వేసుకున్నానా?
తగ్గేదేలే.
మరి నువ్వే డైలాగ్ వాడెత్తి మరి అల్లు అర్జున్ ఏంటి చేస్తాడు కానీ నాకు అన్నం చాలు, నువ్వు వేసుకో, వేసుకోరా చేపలు వేసుకోరా డాడీ. ఏమ్రా ఇంకా ఇక నాన్న
ఏ ఇటు పక్కే
ఇట్రా నా దగ్గర తీసుకురారా. స్కూల్ ఇది, స్కూల్ బిల్డింగ్ ఎట్లా ఉంటుంది.
ఓకే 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 ఓకే
వేసుకో వేసుకో గురు, నువ్వు చేపలు వేసుకో గురు, చేపలు వేసుకో గురు నువ్వు.
సూపర్ ఉందండి.
దొరకకుందిలే.
జాగ్రత్త, మెల్లి మెల్లి తీయ, ఇరిగిపోతాయి. అయ్యో
ఓకే ఓకే.
నాకు కొంచెం వేసే గురు నీ చేతులతో. ఇగురు కాదు గురు, చేపలు వేసే గురు. అదే నేను చెప్పానా రెండు రెండు వేసిందమ్మా అని. చాలులే. మంచి భోజనం అయితే అందిస్తుంది ఆ అమ్మకి చాలా చాలా ధన్యవాదాలు.
గురుగారు వదిలేస్తుంటే గురుగారు.
చాలామంది కామెంట్ కూడా పెట్టారు నాన్న వరుణం, మీ ఓనరమ్మ అయితే శతకోటి ధన్యవాదాలు, చాలా మంచి ఫుడ్ అయితే మీకు అందిస్తుంది, ఇంటి ఫుడ్. ఇన్నాళ్ళంతా బాలాజన్న వీడియోలు పెట్టేటప్పుడు ఏటేమో వచ్చేసి ఆ హోటల్లో తినేవారు, ఈరోజు ఏమో వచ్చేసి ఇప్పటికి ఓనర్ మారిన తర్వాత ఎక్కువ ఇంటి ఫుడ్ తినిపిస్తున్నారు, చాలా మంచిదే అని చెప్పేసి.
చిన్న రాండి అమ్మ, తినేయండి.
తినేయమ్మ.
మీ ఎదురు తినమ్మ, కొంచెం అన్నం మిగిలింది.
మీ ఇద్దరు కలుపుకున్నాను.
కూర మీరు తింటానంటే చేప నుంచి రా, చారును ఎగురుతో తిను, సరేనా?
అదే ఉంచినా ఇగురు ఇగురు కలుపుకోండి.
సరేనా? మంచి ప ఏ ఏం పిల్ల ఏమి ఏం పేరు రా నీ పేరు? యుగంధర్. నీ పేరురా?
ఇదిగో.
దినేసా? తొర్రిపల్లి లీటర్ నీకా? సరే కానీ ఒరే చిన్న, ఏ స్కూల్ మీది? యా ఊరు? వెరీ గుడ్, వెరీ గుడ్, మంచి పిల్లలు. తినండి గురు, వాళ్ళకల్లా తెచ్చి అమ్మ కొంచెం ఎగిరిచ్చిరా చిన్న, ఇంకా చారు ఇవ్వరా.
సరే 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 ముందు ఇగురు ముందు ఇగురుతోనే కొనుక్కొని తింటాను.
చేతులు కడుక్కున్నారా? ముందు చేతులు కడుక్కోండి అమ్మ.
వేసుకోండి ఇగురు.
ఏ చిన్న ఇట్రారంట్రా, చేతులు కడుక్కోండి ముందు.
నాన్న ఇదిగో.
ఇగో ఈ నీళ్ళతో చేతులు కడుక్కోండి. హాఫ్ బాటిల్ ఇది, ఈ పుల్లు చేతులు కడుక్కొని తినాలి.
కదా సరే చేలు కొట్టుకొని ఎదురు.
ఫస్ట్కి అయితే తినడం అయితే అయిపోయిందిరా. చేప ముళ్ళు ఎంత మంచి మంచి ఎక్సలెంట్గా ఉంది. చిన్న ఎక్కువ చారు పోసి కన్నా మామూలు తినండి, సరేనా?
నువ్వు అంతసేపు వేసినావు.
చేప కూడా చేప కూడా నువ్వు ఒక మొక్క నువ్వు మొక్క తినేంట్రా. వెరీ గుడ్, మంచి పిల్లల్ని మీరు. ఇగోండి భోజనం చేసేస్తే ఇంకా మళ్ళీ బళ్ళు అయితే తీయాలి. ఇవంతా మట్టేయాలండి. ఈ రెండు పాకలు నడుమ అయితే ఇవన్నీ మట్టేయాలి. మళ్ళీ ఈ రోజంతా పెరిగినా కానీ సరిపోదు, మళ్ళీ పెరగాలి. ఇదండి ఈరోజు వీడియో. ఎందుకంటే వీడియో కూడా ఇప్పుడు నేను పోస్ట్ చేయాలి కాబట్టి ఇప్పటికి ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. అందరికీ నమస్కారం. అలాగే వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.